ఇప్పుడు మీరు గురు రాఘవేంద్ర దేవాలయము మంత్రాలయంలో చూస్తున్నారు. చాలా చక్కగా ఉంది దేవాలయము. మంత్రాలయంకి ఎమ్మిగనూరుకు దగ్గరలో ఉంది, కర్నూలు జిల్లా మంత్రాలయ దేవాలయము. మంత్రాలయంకి వచ్చినాము, చాలా చక్కగా ఉంది. ఇక్కడ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి గుడి మనకు ఎంతో అందంగా తీర్చిదిద్దినారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇక్కడే టూరిస్ట్ పోలీస్ స్టేషన్ ఉంది. అదేవిధంగా చుట్టూరా మన రాముడు, అదేవిధంగా కృష్ణుడు, వీళ్ళందరివి చాలా చక్కగా ఆంజనేయ స్వామి, అదేవిధంగా మనకు చాలా హిందూ దేవతల గురించి చుట్టూరా నాలుగు వైపులా చాలా చక్కగా చేసినారు. ఇక్కడ రాఘవేంద్ర స్వామి సన్నిధిలో చాలా చక్కగా ఉంది. రాఘవేంద్ర స్వామి మఠ్ అని ఇక్కడ ఉంది మఠము, చాలా చక్కగా ఉంది. మనము ఇక్కడ దాదాపుగా గురు రాఘవేంద్ర స్వామి జీవ సమాధి అయినారు. ఆయన సన్నిధిలో మనము దర్శనానికి పోతున్నాము. చాలా చక్కగా ఉంది ఇక్కడ. గురువు మనకు అనుగ్రహం కావాలి అంటే మనకు ఇక్కడ ప్రసాద కౌంటర్, ప్రసాదం స్వామి, ఇది ప్రసాద కౌంటరు ఇక్కడ, అది అన్నదానము. ఇక్కడ ఎదురుగానే దేవాలయం ఉంది, చాలా చక్కగా ఉంది. ఇక్కడ దర్శనానికి మేము వెళ్తున్నాము. గురు రాఘవేంద్ర స్వామి సన్నిధికి తుంగభద్రా నది తీరాన రాఘవేంద్ర స్వామి వెలిసినాడు. ఆయన జీవ సమాధి. ప్రతిరోజు నిత్యము భక్తులు వస్తుంటారు. మనకు ఎక్కడో దూరంగా ప్రాంతాల్లో పోయే కంటే దగ్గరికి అనంతపురానికి దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
నలుగురు నిలబడు,
చాలా చక్కగా ఉంది ఇది.
నిలబడు.